PRAJAA TV TELUGU news కి స్వాగతం.
This is Prasad, Praja TV reporter, Yadiki. Lakshmapalle పంచాయతీలోని కేశవరాయనపేట గ్రామంలోకి వచ్చి ఒక పెద్ద ఆయనతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాం. అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు కె జయరాం రెడ్డి.
ఓకే. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో గురించి మీరేమనుకుంటున్నారు?
చంద్రబాబుది అంతా ఇంతకుముందు చూసినాం కదా, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏ ఒక్కటి కూడా రైతులకు చేసిందే లేదు.
ఓకే.
ఇప్పుడు లోన్ రుణమాఫీ అన్నాడు, చేయలే. అటు నుంచి డాక్టర్ వాళ్ళకు ఏందో లాస్ట్లో ఎలక్షన్ ముందర 10,000 ఇచ్చి పసుపు కుంకుమ అనేది.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేనేతలకు కానీ వ్యవసాయదారులకు కానీ ఏమైనా చేస్తారని చెప్తున్నారు, అవి మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం. ఆయన చెప్తే చేస్తాడు. అది.
మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయా ఏమైనా?
ఏం సమస్యలు ఉన్నాయి బా, ఏం సమస్యలు లేవు. మామూలుగా పెద్దారెడ్డి వచ్చినాకనే మాకు తార్ రోడ్డు వేసినారు. నీటి సమస్య అయితే ఏం లేదు.
ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు?
10-15 వేలు.
ఎంపీ గారు?
ఎంపీ గారు లక్ష పైబడి వస్తాడు.
నాడు నేడు స్కూళ్ళు మీ ఊర్లో ఏ విధంగా నడుస్తున్నాయి?
ఏంలే, అంతా కొత్తగా చేసినారు దాన్ని.
వాలంటీర్లు మీ ఊర్లో స్వచ్ఛందంగా పనిచేస్తున్నారా?
చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు వాలంటీర్లను తిట్టినాడు కాబట్టి వాళ్ళు రిజైన్ చేయదగినారు.
చంద్రబాబు నాయుడు వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తా అంటున్నాడు కదా.
నమ్మరు కదా. జగన్ 5,000 కాదు, 2,000 ఇచ్చినా చేస్తారు. అంతే. ఎందుకంటే చెప్తే చేస్తాడు.
స్టార్టా? యాడికి మండలం రామరాజుపల్లె గ్రామం రాయలచెరువు పంచాయతీలోని ఒక భాగంలో ప్రజలపై స్పందన ఎలా ఉంది, ఏ పార్టీకి ఎలా ఓటు వేయబోతున్నారని అడుగుతున్నాను. అవ్వా, నీకు ఈ పెన్షన్ వస్తుందా?
వస్తుంది నాయన.
ఎన్నేళ్ళ నుండి వస్తుందవ్వా?
నాకు సుమారుగా అంటే 30 ఏళ్ళే.
30 ఏళ్ళు అయింది పెన్షన్ రావచ్చు. అప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఎవరు ఇస్తున్నారు పెన్షన్ నీకు?
ఎవరు ఇస్తుండ్రు? 200 ఇస్తుండ్రు.
200 ఇస్తాండ్రి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఇస్తున్నాడువా?
ఇస్తున్నాను నాయన.
ఇంటికి ఎవరు వచ్చి ఇస్తున్నారు?
వాలంటీర్లు.
వారంటీర్లు. ఎప్పుడు ఇస్తున్నారు? 10వ తారీఖు ఇస్తున్నారా?
ఒకటే తారీఖే.
10వ తారీఖు ఇస్తున్నారని చెప్తున్నారే.
ఎవరు?
కొంతమంది 10వ తారీఖు ఇస్తున్నారని చెప్తున్నారు.
చెప్పిన వాళ్ళకి బుద్ధి లేదు.
టైం తప్పి. ఇప్పుడు ఈ 2 నెలలు ఎవరు ఇచ్చినారు మీకు పెన్షన్?
చెప్పిన వాళ్ళకి బుద్ధి లేదు. ఆయనే జగనే.
జగనే ఇచ్చినాడు. ఇంటికాడికి తెచ్చి ఇచ్చినాడా మీకు?
లేదు, బ్యాంకుకి పోయినాము, ఇంతమంది ఆడ సచివాలయాలు ఇచ్చినారు.
ఇప్పుడు
ఈయనకుండా చేసినాడు చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు ఏం చెప్తానంటే అవ్వ తాతలకు ఇద్దంతలకు 4000 పెన్షన్ ఇస్తాను అని చెప్తున్నాడు.
అవన్నీ సుల్లా సుల్లే.
సుల్లనా 4000 ఇస్తానంటున్నాడు మా పెన్షన్ చంద్రబాబు నాయుడు.
4000 ఈడు, 4 పైసలు ఈడు, అన్నీ సుల్లే.
ఇప్పుడు మరి ఏ పార్టీకి ఓటు వేయగలవా?
జగనే.
జగనే. జగనే ఎందుకు వేస్తావు? చంద్రబాబు నాయుడు మీకు అందరికి మహిళలందరికీ బస్సులు ఫ్రీ అని చెప్తున్నాడు, 4 సిలిండర్లు ఫ్రీ అంటున్నాడు.
అవన్నీ అబద్ధం. ఎన్నో రాలే అవన్నీ,
ఎన్నడు రాలేదా? ఇప్పుడు ఇస్తానంటున్నాడు, ఒకసారి నమ్మండి అంటున్నాడు.
అన్నీ అబద్ధమే, అబద్ధం.
అబద్ధమే. నువ్వు జగన్మోహన్ రెడ్డిని బలపరుస్తున్నావా? రైట్ వా.
కరెక్ట్.
మీ పేరు ఏం పేరన్నా?
ఆరిఫ్నా?
హరీపు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముస్లిమ్సా?
ముస్లిమ్స్.
చంద్రబాబు నాయుడు జనసేన బీజేపీ కలిపి కూటమితో వచ్చి ముస్లిమ్స్కు 4% రిజర్వేషన్ తీసేస్తామంటున్నాడు. అది మీకు ఇష్టమేనా?
ఇష్టం లేదండి.
మళ్ళీ ముస్లిమ్స్ అంతా మా వైపు ఉన్నాడని అతను మసీదులు పోయి టోపీలు పెట్టుకొని నవాబు చదువుతున్నాడు చంద్రబాబు.
చెప్పుకునేది మాత్రం ఏం కాదు కదన్నా.
కాదా? ఇప్పుడు మరి చంద్రబాబు నమ్ముతారా, జగన్మోహన్ రెడ్డిని నమ్ముతారా?
మాకు 4% రిజర్వేషన్ ఎవరిస్తే వాళ్ళని నమ్ముతాము.
జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడన్నా?
4% రిజర్వేషన్ ఖచ్చితంగా 600 ఇవ్వాల్సిందే అంటాను.
ఇవ్వాల్సిందే అంటాడు. చంద్రబాబు నాయుడు మరి వచ్చి ఈయనని అతని దగ్గరికి ఎక్కువ మా ముస్లిం సోదరులంతా నాకే సపోర్ట్ ఉన్నారని చెప్తున్నాడు.
అవన్నీ రోజులు చెప్పే అబద్ధాలేనన్నా.
అబద్ధాలే. నువ్వు చదువుకున్నావన్నా? ఏం చదువుకున్నావన్నా?
చదువుకున్నా. డిగ్రీ అయిపోయినా ఎంబీఏ చేస్తాను.
మీ ఇంట్లో ఏమేమి పథకాలు వస్తాయో చెప్పగలవా?
వసతి దీవెన, విద్యా దీవెన, రైతు భరోసా, రుణమాఫీ.
రైతు భరోసా ఏమైనా వస్తుందా?
రైతు భరోసా వస్తుంది.
ఇంతకుముందు ఏమన్నా వస్తాను ఏమన్నా?
ఇంకేం రాలేదన్న.
ఇప్పుడు తుటాలపల్లి గ్రామ పంచాయతీలో నీటి సమస్య ఎక్కువ ఉందని కొందరు చెప్తున్నారు. నీటి సమస్య ఉందా ఇక్కడ?
ఇక్కడేం లేదన్న.
సిమెంట్ రోడ్లు వేయలేదని చెప్తున్నారు.
వేసినారన్న.
వేసినారా? ఎవరు వేపించినారన్నా?
పెద్దారెడ్డి వాళ్ళన్న.
పెద్దారెడ్డి. ఇక్కడన్న గ్రామ సర్పంచ్ సంజయ్ రాయుడు బాగా అభివృద్ధి చేస్తున్నాడా?
చేస్తున్నాడన్న.
Thanks.
అక్క, మీ పేరు చెప్పండి అక్క.
నాగేంద్రమ్మ.
చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని మేనిఫెస్టో ప్రవేశపెట్టారు, దాని గురించి మీ స్పందన ఏంటక్క?
జగనే కావాలనుకుంటున్నా.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు జగన్ కంటే ఎక్కువ పథకాలను ఇస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు ఓటు వేయచ్చు కదక్క మీరు?
జగన్ కూడా చేసినాడు కదా, అన్ని పథకాలు జగన్ ఇచ్చినాడు కదా.
ఓకే, ఇప్పుడు తుటాలపల్లెలో జరిగిన అభివృద్ధి ఎవరి వల్ల సాధ్యమైంది?
జగన్ అనే.
ఇప్పుడు ఈ ఊర్లో ఎలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు, అన్నీ బాగానే ఉన్నాయి. ఏం లేవు, అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు కాని వాళ్ళు ఇంక అందరూ చెప్తా ఉంటారు, ఇంక అందరికీ సమాధానం చెప్పినట్టు.
నీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, సైడ్ కాలువల సమస్య కానీ,
ఏం సమస్యలు లేవు.
నీళ్ళు వస్తానని చూపి 24 గంటలు.
ఇగో ఇగో నీళ్ళు వస్తున్నాయి చూడు.
నీటి సమస్య కానీ, సైడ్ కాలువల సమస్యలు కానీ ఏమైనా ఉన్నాయా?
ఏం సమస్యలు లేవు.
యాడికి మండలంలోని రాయలచెరువు పంచాయతీలోని రామరాజుపల్లె గ్రామంలోని ఒక ప్రజలతో మాట్లాడడం జరుగుతుంది.
అన్న, మీ పేరు చెప్పండి అన్న.
ఆదినారాయణ స్వామి, రామరాజుపల్లి, యాడికి మండలం.
ఓకే, మీరు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో గురించి ఏమనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో గురించి ఏమిది అనుకుంటావు, ఏముంది దాంట్లో అనుకునే దానికి?
జగనన్న కంటే ఎక్కువ పథకాలని మేనిఫెస్టోలో పెట్టాడు కదా, దాని గురించి.
దాంట్లో ఏం కనపడుతుందని?
4000 పింఛన్ అంటున్నాడు, చేనేతలకు 24,000ని 30,000 చేస్తా అంటున్నాడు, వ్యవసాయస్తులకి రుణాలు మాఫీ అంటున్నాడు.
14 ఏళ్ళు చేసినాడు, ఎక్కడి నుంచి తెచ్చి ఏం చేసినాడు? 14 ఏళ్ళ నుంచి ఏం పీకినాడు?
4 ఏళ్ళు ఉంటే అయిపోతుంది కదా.
14 ఏళ్ళు ఇంట్రెస్ట్ అన్నాడే, ఏం పీకినాడు, ఏం చేసినాడు?
14 నుంచి ఈయనోడు మాకు ఇప్పుడు ఇస్తాడని గ్యారంటీ మాకు. ఏదో జనాలు మభ్యపెట్టి జనాలలో పైకి రావాలా, ఏదో గెలిచినాక అప్పుడు వాళ్ళ దావ వాళ్ళది, మా దావ మాది. ఏం అభివృద్ధి ఉంది, ఏం చేయలేదు.
ఇప్పుడు అసిత్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిస్తే యాడికి కాలువకి నీళ్ళు ఇప్పిస్తా అంటున్నాడు.
వాళ్ళకి అన్నీ చూపిస్తున్నారు నీళ్ళు కానీ అసలు వాళ్ళని నమ్మేదే లేదు ఇప్పుడు ఎవరు.
30 ఏళ్ళు ఇంట్రెస్ట్ వాళ్ళ యాడికి కాలువకు నీళ్ళు ఇచ్చినేది లేదు, పోయినేది లేదు, అయిపోయింది వాళ్ళ కథ. 30
ఇప్పుడు జగనన్న పాలనలో వాలంటీర్ల ద్వారా మీకు లాభం చేకూరుతుందా?
చేకూరుతుంది. వాలంటీర్లు మంచి పని చేస్తున్నారు.
వాలంటీర్లు తెల్లారిదాన్ని వచ్చి వాకిలి తట్టితే ముసలి వాళ్ళకి డబ్బులు ఇచ్చిపోతాను
తెల్లారిదాన వచ్చి ఇంటికాడికి వచ్చి
అవ్వాతాతల పింఛను సకాలంలో అందుతుందా?
6 గంటలకే.
సకాలంలో అందుతుంది. మనకి ఏదన్నా ఇబ్బందులు ఉంటే మన పనులు నెరవేరుస్తున్నాయి.
ముసలి వాళ్ళు ఇప్పుడు తెచ్చుకోలేకుండా ఉన్నారు కొంతమంది.
ఇంతకంటే మనకి ఇంకా ఏమి కావాలా?
మీ రామరాజుపల్లె గ్రామానికి ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
మా రామరాజుపల్లె గ్రామానికి సమస్యలు అంటే ఏమి లేవు. ఈయన వచ్చినాక బాగా చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు.
పెద్ద రోడ్డు వచ్చినాక బాగా చేస్తాను,
నలుగురు పోయి హెచ్చరించినా కూడా మాట్లాడతాడు, రెస్పాండ్ అవుతాడు, మనిషికి మర్యాద ఇచ్చి కూర్చోబెట్టుకొని మాట్లాడతాడు. ఇంత మటుకు నాయకుడు ఎవరు లేరు. 30 ఏళ్ళు ఇంట్రెస్ట్ అంటున్నారు. మా ఊళ్ళో మురికి కాలువ అంతా గబ్బులేసిపోయిండే. ఈయన ప్రెసిడెంట్, రాయలచూరు ప్రెసిడెంట్ వచ్చినాకనే, ఈయన పెద్దారెడ్డి
అభివృద్ధి చేసినారు ఊర్లో బాగా చేసినాడు.
వచ్చినాకనే మాకు అభివృద్ధి చేసినాడు. మురికి కాలువ అంతా క్లీన్గా అయిపోయింది.
ఇప్పుడు అశ్విత్ రెడ్డి గారు మేము కానీ చేస్తాము అంతకు మించి అని అంటున్నాడు.
ఏం చేయలేరన్న, అన్నీ ఉత్త మాటలు.
చేయలేరు వాళ్ళు, చెప్పిపోతారు అంతే వాళ్ళు.
వాళ్ళు మాట్లాడేటివన్నీ ఉత్త మాటలే. ఏదో అధికారం దాహం కోసం మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు నాయన. వాళ్ళు ఇంటికాడికి పోతే కూడా మనుషులకి రెస్పాన్స్ ఇయ్యరు, మాట్లాడరు. రే కూర్చో, ఏం రా అది ఇది అని మాట్లాడతారు.
జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ప్రతి ఒక్క వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు.
అమ్మఒడి మీ ఇళ్ళల్లో పిల్లలకి అందుతుందా?
అమ్మఒడి అందుతుంది, రైతు భరోసా వస్తుంది, డ్వాక్రా గ్రూపులలో రుణాలు
నాడు నాడు నేడు స్కూళ్ళు ఇప్పుడు ఎలా నడుస్తున్నాయి?
బ్రహ్మాండంగా ఉన్నాయి. దాని గురించి అడగాల్సిన పని లేదు.
మీ పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారా, తెలుగు మీడియం చెప్తున్నారా?
ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు, తెలుగు మీడియం చెప్తున్నారు.
పిల్లల భోజనం గీజనం బాగా అందుతుంది.
భోజన గీజన బ్రహ్మాండంగా చేస్తానడు ఈయన జగన్ వచ్చినాక.
చూస్తే కదా తెలుస్తుంది కదా, మీరే స్కూల్ కాడికి పోయి తెలుస్తుంది కదా చూస్తే.
అమ్మఒడి ఇస్తున్నారు, రైతు భరోసా ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు కదా. చేనేత
స్కూల్ కాడికి పోయి చెప్పేది కదప్పా, మీరు స్కూల్ కాడికి పోయి చూడండి తెలుస్తుంది. మీరు కూడా చూస్తుంటారు కదా,
చూసే వచ్చాము.
మీరు ఇట్లాంటి ఎన్నో చూస్తుంటారు, పోతుంటారు కాబట్టి మీకే తెలుస్తుంటుంది.
మేము చెప్తే నమ్మేది కాదు, మీరు పోయి చూస్తే అర్థమవుతుంది, మీకే తెలుస్తుంది. మేము చెప్పేది కాదు, మేము చెప్తే ఒకవేళ ఏదో వాళ్ళు చెప్తున్నారని అనుకుంటారు, మీరు పోయి చూస్తే తెలుస్తుంది.
ఇప్పుడు మీ కేతిరెడ్డి ఎమ్మెల్యే గెలుస్తాడని అంటున్నారు. ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తాడు?
10,000 ఓట్లతో గెలుస్తాడు,
ఎంపీ మాలగుండ్ల శంకర్ నారాయణ గారు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తాడు?
లక్ష మెజారిటీతో గెలుస్తాడు, డౌటే లే.
ఇప్పుడు ఆశ్రిత్ రెడ్డి కానీ లక్ష్మీ అంబిక గారు వారు గెలిచే అవకాశం ఉందంటారా టీడీపీలో?
లేదు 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 లేదు, వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు నాయన.
టీడీపీ అయితే వచ్చేది ఏం లేదు, వైసీపీ వస్తుంది.
ఊరికి ఇంటికి అన్నీ వాళ్ళు ఎవరో కూడా తెలియదు.
అన్న మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు లక్ష్మీనారాయణ, రామరాజుపల్లె, యాడికి మండలం.
ఓకే. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా?
మా ఇంట్లో మాకు లేకున్నా కూడా మాకు లేదు, మాకు చిన్నపిల్లలు లేరు.
అమ్మఒడి పడుతుందా?
మాకైతే 10,000 డబ్బులు పడినాయి. మా వాళ్ళకి సంఘం తరఫున డబ్బులు వచ్చినాయి. 45 ఏళ్ళది ఇచ్చినారు. మాకైతే బాగుంది. పెద్ద మాకు ఇస్త్రీపేటకి వాళ్ళు అది మా వాళ్ళకి 45 ఏళ్ళది వస్తున్నాయి.
ఆ 10,000 ఏదాని వల్ల పడ్డాయి? ఆటో. ఆహా. వైఎస్ఆర్ గవర్నమెంట్ వల్ల రామరాజుపల్లె గ్రామంలో ప్రజలు ఆనందంగా ఉన్నారా?
బ్రహ్మాండంగా ఉన్నారు. ఈ రాయచూరు, రామరాజుపల్లె, ఈ పల్లెలన్నీ బాగున్నాయి.
ఆరోగ్యరీత్యా హాస్పిటల్లో బాగా చూస్తున్నారా?
హాస్పిటల్ కూడా బాగా చూస్తున్నారు.
బాగా చూస్తున్నారు, లక్షణంగా చూస్తున్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు బాగా కట్టించినారు కాబట్టి ఇంకా బాగా చూస్తున్నారు.
స్కూళ్ళు డెవలప్మెంట్ అట్లే ఉన్నాయి, హాస్పిటల్ బాగా చూస్తున్నారు,
రాయలసీమలో కూడా బాగా చూస్తున్నారు. మాకైతే అభివృద్ధి అయితే బాగుంది, బ్రహ్మాండంగా ఉంది మాకు.
బ్రహ్మాండంగా ఉంది.
Thank you, thank you. Chandrababu గారు ఇప్పుడు సూపర్ 6 అని మేనిఫెస్టో ప్రవేశపెట్టాడు.
ఉమ్.
దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
మాకు జగనే రావాలనుకుంటున్నాం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు జగన్ కంటే ఎక్కువ పథకాలు ఇవ్వాలనుకుంటున్నాడు.
ఎంత ఇచ్చినా మాకు జగనే ఎక్కువ. జగనే బాగా ఇస్తున్నాడు.
ఇప్పుడు తుర్రాలపల్లె సర్పంచ్ ఈ ఊరికి ఏమేం చేశాడు?
మా ఊరికి అన్నీ చేసినాడు, చెప్పినటువన్నీ ఇచ్చినాడు.
ఇప్పుడు మళ్ళీ ఈ ఎలక్షన్లలో ఎమ్మెల్యే గారు గెలుస్తారా?
గెలుస్తాడు.
ఓకే. ఈ ఊరికి ఎలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం సమస్యలు లేవు, అన్నిటికీ బాగున్నాయి.
ఓకే. ఇంకా ఎలాంటి సమస్యలు ఏమైనా ఉంటే మీడియా దృష్టికి తీసుకొస్తే మీకు తీరేలా చర్యలు తీసుకుంటారు.
మాకేం చర్యలు లేవు, బాగుండేది. ఏమన్నా ఉంటేనే మనం తీసుకోవాల్సింది. బాగున్నాయి, అన్నిటికీ బాగున్నాయి.
ఓకే.